నా పండగ షాపింగ్ అయితే అయిపోయిందండి. రెండే రెండు నిమిషాల్లో నేను కొనుక్కున్నవన్నీ మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, కొంచెం కూడా సోది చెప్పకుండా, టైం వేస్ట్ చేయకుండా. నేను రీసెంట్గా వెళ్ళాను. నేను షాపింగ్ చేసి ఒక త్రీ డేస్ అయింది, అవి అలాగే వదిలేశాను. సరే ఓపెన్ చేస్తూ మీకు చూపిద్దామని ఓపెన్ చేస్తూ ఇలా వీడియో షూట్ చేస్తున్నాను. ఇది బిన్నీ సిల్క్ శారీస్ అంటారు. ప్లెయిన్గా ఉంటాయండి, కొంచెం డిజైన్ వచ్చి అటు ఇటు అంచు వస్తుందన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ ఇలాగా, పళ్ళు ఇలా వస్తుంది. ఇవి చూడడానికి నార్మల్గా ఉంటాయి కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ నా దగ్గర ఇంచుమించు అన్ని కలర్స్ ఉన్నాయని చెప్పొచ్చు. ఇది కూడా వైట్ కూడా కాదు, క్రీమ్ అనమాట. ఇది బిన్నీ సిల్క్ శారీయే. అటు ఇటు అంచు వస్తుంది, ఒకవైపు చిన్న అంచు, ఒకవైపు పెద్ద అంచు. ఇలా పింక్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాడు, పళ్ళు కూడా పింక్ కలర్లో ఉంది. చెప్పాను కదండి, కట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయి, నీట్గా డిగ్నిటీగా ఉంటాయి, సింపుల్గా కూడా ఉంటాయి, తేలిగ్గా. ఈ రెండు కొంచెం మంచివి తీసుకున్నాను. తర్వాత మరీ అంత ఖరీదైనవి కాదు, కొంచెం నార్మల్గా ఉన్నవి తీసుకున్నాను. ఆ రేట్ ఎంత అక్క అని అడుగుతూ ఉంటారు. అక్కడ స్పార్క్ లాగా జస్ట్ అలా డిస్ప్లే చేస్తాను, మీరు చూడండి. ఇది సిల్క్ శారీ అండి, చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట, మందంగా కూడా ఉంది. అంటే కొన్ని శారీస్ పల్చగా ఉంటాయి కదండి, ట్రాన్స్పరెంట్గా, అలా లేదు, అందుకనే తీసుకున్నాను. ఇలా వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా నాకు నచ్చింది అనమాట. కట్టుకుంటే సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు ఎల్లో తీసుకుంటాను నేను. ఇది సిమెంట్ కలర్ కంటే కొంచెం డార్క్గా ఉంది, అంటే బ్లూ కాదు, సిమెంట్ కలర్ కాదు, అలా ఉంది ఈ కలరు. ఇది కూడా కట్టుకుంటే డిగ్నిటీగా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్కి ఇలాంటివి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఎందుకు అలా అంటున్నానంటే వీటికి ఐరన్ అక్కర్లేదు, ఎలా పడితే అలా వాడినా అలాగే ఉంటాయి కాబట్టి బాగుంటాయి ఇవి డైలీ వేర్కి. ఇది ఒక చీర. నెక్స్ట్ వేరే శారీ చూపిస్తాను. ఇది కూడా సేమ్ టైప్ అండి, ఇందాక చూపించాను కదా బ్లూ కలర్, అదే టైపు క్రీమ్ కలర్లో ఉందన్నమాట. ఈ విధంగా చూసారు కదా, చూడడానికి నార్మల్గా ఉంది కానీ చెప్పాను కదండి ఇందాక, కొన్ని కట్టుకుంటే బాగుంటాయి, కొన్ని చూడడానికి బాగుంటాయి. ఇలా ఇవన్నీ కూడా కట్టుకుంటే బాగుండేలాగా ఉన్నవి నేను తీసుకున్నాను. ఇది ఒక శారీ. ఇంకా నెక్స్ట్ సిల్క్ శారీ లాగే ఉంది, పైగా అంచు ఇచ్చారు, ఇలా క్రేప్ శారీ లాగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒకవైపు అంచు పెద్దగా ఉంది, ఒకవైపు చిన్న అంచు ఉంది. మంచి లుక్ వస్తుంది కట్టుకుంటే అని తీసుకున్నాను. కట్టుకున్నాక ఎలా ఉంటుందో తెలియదు. ఇది బ్లౌజ్ అనమాట. నాకైతే కాస్ట్ చెప్పడం ఇష్టం లేదు, కానీ మీరు మళ్ళీ కమెంట్ సెక్షన్లో అడుగుతారని అక్కడ జస్ట్ ఇలా డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. ఇంకా చివరగా ఈ శారీ అండి. ఇది కూడా బిన్నీ జార్జెట్ శారీ అండి. ఇలా సింపుల్గా ఉంది. ఇంతేనండి, నా పండగ షాపింగ్ అయిపోయింది. ఇంకా మీకు ఇప్పటి వరకు చూసిన శారీస్లో ఏ శారీ నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మీ షాపింగ్ అయిందా లేదో కమెంట్ చేయండి. Thank you.